లేదు. ఆయన కానూన్ అన్ననే పోతున్నాడు. గురుబోధ అయినోడు కూడా కానూన్ అన్ననే పోతున్నాడు. ఏమైనా నువ్వు మరి ఏం కాదు, మతలబడి. అందుకు దేవుడంత దేవుడంటావు గాలి ఆకాశము పిడుగులు పిడుగులు పడి పోంగా నీ ప్రాణం. ఆకాశం నుంచి పిడుగులు పడుతున్నాయి, అప్పుడు నీ ప్రాణం పోతుంది. నువ్వు దేవుడని ఆకాశంని నమ్ముతున్నావు, పిడుగులు పడ్డప్పుడు నీ ప్రాణం కూడా పోతున్నాయి. నిన్ను ఓడు కాపాడేటోళ్ళు. పంచభూతాలు ప్రాణము లేని ఈ పంచభూతాల ప్రాణము లేదు. ఈ జడం పంచభూతాలనేటి జడము, అలా ప్రాణం లేదు, అవిటికేం తెలది. పంచభూతాలు ప్రాణము లేని జడముకు ఏమీ తెలియకున్నది. ఇవి జడము, జడంకు ఏమీ తెలయి. నువ్వు మొక్కింది తెలది, చేతు వలగొట్టుకున్నది తెలది, ఏమి తెలిసేది కాదు. ఇక మనం అందరూ ఎటు పోతున్నాం మరి? అటు పోతున్నాం. ఇవన్నీ జడం కావా ఇవన్నీ? అందుకు గురుబోధ ఏం చెప్తున్నది? అరే జడముల జడముకు నువ్వు మొక్కినా నీ లాభం లేదు, నష్టం ఉన్నది కానీ లాభము లేదు. అదే చైతన్యమైన ఆత్మల దగ్గర పో, ఆడ నీ సమాధానం అవుతుంది. అవి దేవుని ముందు అట్లా ఏం మాట్లాడినా మాట్లాడలేవు. అవి మాట్లాడితే ఆ దేవుని ముందట ఏమన్నా మాట్లాడతాయా?
మాట్లాడు.
మరి వీళ్ళు ఆడబోయి మాట్లాడుతున్నారు, యాడా మూర్తుల ముందట ఏం మాట్లాడుతున్నారు? దేవా నాకు చల్లగుంటు. అది వింటున్నాడా? దేవా నాకు ధనమి వింటున్నాడు?
ఏంది?
దేవా నాకు సంతానమి వింటున్నాడు? ఇదంతా నీది మూర్ఖతనా నీది ఇదంతా. అవు అదే మరి వినటోని దగ్గరికి పో, ఆడేమన్నా నీకు విగ్రహం చెప్తాడు. అరే గట్ల లే, గిట్లా డాక్టర్ దగ్గరికి పోరా, అరే ఆ జావలే పివాల పందుల వరకు డాక్టర్ దగ్గరికి పో, ఏ నొప్పినా రోగమున్నా దూరం అవుతుంది. అవు నిజమైన వాడికి ఇట్లా చెప్తాడు. ఇక లేకుంటే అరే అరే మంచిగా నా దగ్గరికి వచ్చినావు, లేకుంటే నువ్వు చచ్చిపోతుంటివి. మరి నువ్వు మంచిగా నా దగ్గరికి వచ్చినావు వెళ్ళావు, నువ్వు చచ్చిపోతుంటే అని ఇంటి తట్టుకిచ్చా. అరే ఎంత నాకు పైసలు కోడి కానీ నేను బతికి అట్లనే లొందర పడుతున్నారు. అట్లనే మరి పై పైసలన్నీ ఖర్చులు చేసుకుంటా వీళ్ళు కానిపోని పనులు చేస్తున్నారు.